అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ఇచ్చాం మీరు ఒకసారి గుర్తు పెట్టుకోవాలి ఒకప్పుడు మీరు చూస్తే ఐదేళ్లు పట్టింది రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి నేను వస్తానే ఒకే మాట చెప్పాను ఏప్రిల్ నుంచి ఇస్తానని పింఛన ఏప్రిల్ నుంచి ఇచ్చామా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా అరవై నాలుగు లక్షల మందికి ఇస్తున్నాం ఆడబిడ్డలున్నారు తల్లికి వందనం మొన్నే ఇచ్చా ఎంత మంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేలు ఇచ్చామా లేదా అని అడుగుతున్నా ఇచ్చుంటే గట్టిగా చెప్పట్లు కూడా చెప్పండి మీరు కూడా గుర్తు పెట్టుకోవాలి ఏదో రాజకీయాల్లో మంచి ప్రభుత్వం అని అన్ని పనులు చేసినప్పుడు మాకు ప్రచారం చేసే బాధ్యత ప్రజలే తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు అన్నదాత సుఖీభవ పథకం వచ్చిందా లేదా అని ఆడబిడ్డలు అడుగుతున్నా నలభై ఏడు లక్షల మందికి వేశాం దీపం నేనే ఇచ్చా వంట గ్యాస్ సిలిండర్లు మా తల్లిని చూసేవాణ్ణి వంటింటికి పోతే వంట రూమ్ లేకపోతే బయటొస్తే కళ్లలో నీళ్లు వచ్చేటివి రోజంతా వంటగదిలో గడిపేవాళ్ళు అది చూసిన తర్వాత నాకు అనిపించింది నా తల్లిపడిన కష్టం నా ఆడబిడ్డలు కష్టపడకూడదని మొట్టమొదటిసారిగా దేశంలో దీపం కార్యక్రమం ప్రవేశపెట్టిన పార్టీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఈ రోజు మళ్లీ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నా అవునా కాదా అని అడుగుతున్నా ఆనందంగా ఉన్నారా అని అడుగుతున్నా మిమ్మల్ అందరినీ మీ పిల్లలకు ఇప్పుడే బస్సు ఎక్కాం బస్సులో నేను ఒక పది మందితో మాట్లాడాను పది మందితో మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు లోకేష్ గారు మాట్లాడారు మాధవ్ గారు మాట్లాడాం అందరూ ఒకటే ఆనందంగా ఉన్నారు ఈ రోజు మాకు పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయల నెలకు భారం తగ్గతా ఉంది ఖర్చు తగ్గతా ఉందని ఆడబిడ్డలో ఆనందపడే పరిస్థితికి వచ్చారు అది ఈ రోజు శ్రీ శక్తి పథకం వల్ల లాభం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ రోజు మేము ఇచ్చిన సమక్షేమ కార్యక్రమాలే కాకుండా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పాం ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం మెగా డిఎస్ఏ పెట్టాం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఈ మంత్ ఎండ్ కి ఇచ్చే పరిస్థితి వస్తుంది నేను ఒకటి హామీ ఇస్తున్నాం ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం తప్పకుండా చేస్తామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నాం